నంద్యాల పట్టణంలో నేరాల నియంత్రణలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని, నేరాల కట్టడి చేయవచ్చని డీఎస్పీ యుగంధర్ బాబు అన్నారు. నంద్యాల పట్టణంలో సీసీ కెమెరాల ఏర్పాటు చేయడం జరిగిందని, పట్టణంలో నేర విభాగాలను తగ్గించేందుకు ఎక్కడైనా గానీ సంఘటన చోటు చేస్తే మాత్రం సీసీ కెమెరాలు పర్యవేక్షణ ఉంటుందని, పట్టణంలో రౌడీయిజం, నేరగాళ్లు ఎక్కువయ్యారని, వారి కోసం సీసీ కెమెరాలు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగిందని, ఎక్కడ ఏ సంఘటన జరిగినా సీసీ కెమెరాలు రికార్డు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ నేరాల నియంత్రణ, శాంతి భద్రతలు కాపాడేందుకు సీసీ కెమెరాలు ఎంతగానో దోహదపడతాయన్నారు. సీసీ కెమెరాల ఏర్పాటుతో నేరాలను అదుపు చేయవచ్చని, దొంగతనాలు నివారించవచ్చని అవకాశం ఏర్పడుతుంది అన్నారు. రోడ్డు ప్రమాదాలు, దొంగతనాలు, పలు ఘటనలు జరిగిన పరిస్థితుల్లో సీసీ కెమెరాల ద్వారా వారిని గుర్తించి పట్టుకోవడానికి పోలీసులకు మూడో నేత్రంగా ఉపయోగపడుతుంది అన్నారు.
మ్యాట్రి నంద్యాల పట్టణంలో మ్యాట్రిక్స్ కంపెనీకి చెందిన నూట డెబ్బై తొమ్మిది కెమెరాల్లో ఆల్మోస్ట్ ఆల్ నూట అరవై కెమెరాలు పనిచేస్తున్నాయండి. ఎటువంటి భయం అక్కర్లేదు. ఎక్కడ ఏది జరిగినా కానీ దానిలో క్యాప్చర్ అయ్యే అవకాశం ఉంది. ఈ రైనీ సీజన్ కాబట్టి కొన్ని చోట్ల ఒక పది పదహైదు కెమెరాస్ ఒకటి వర్క్ చేయట్లేదు. అవి కూడా వర్కింగ్ కండిషన్లో విత్ ఇన్ టూ డేస్ లోపల తెప్పించడం జరుగుతుంది. ఇవి కాకోకుండా ప్రైవేటు ఏవైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో, కాలేజీలు ఉన్నాయో, తర్వాత షాప్స్ ఉన్నాయో, అవి దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ మో three to seven hundred cameras ఉన్నాయండి. దా దాంట్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక నలభై కెమెరాలు తప్ప రిమైనింగ్ అన్నీ పనిచేస్తున్నాయి. ఆ, శాంతి భద్రతల విషయంలో కానీ క్యాప్చర్ విషయంలో కానీ ఎటువంటి అనుమానం అక్కర్లేదు. అన్నీ మా దగ్గర ఫీడ్ ఫీడ్ అవుతుంది. ఎటువంటి నేరస్తుడైనా తప్పించుకోవడానికి వీలు లేకుండా మేము మిగతా చోట కూడా ఎంటైర్ నంద్యాల టౌన్లో ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్ కూడా మేము ఐడెంటిఫై చేసి కొత్తగా కూడా మేము గవర్నమెంట్కి పంపించడం జరిగింది. అవి గాన పెడితే మన నంద్యాల పట్టణంలో ఎటువంటి నేరం జరిగినా మా దగ్గర సీసీ కెమెరాలో ఫీడ్ అవుతుందండి. ఏం ఇబ్బంది లేదు.
సార్, సీసీ కెమెరా పర్యవేక్షణ ఎలా ఉంది?
సీసీ కెమెరా పర్యవేక్షణ మాకు కంట్రోల్ రూమ్ లో అన్ని కెమెరాలకు కనెక్టివ్ ఉంది, కనెక్టివిటీ ఉంది. ఏ కెమెరా మనం చూడాలనుకుంటే కూడా అక్కడ పోయి మనం ఆ కెమెరా ఆ ఏరియా సంబంధించినది మనము ఫుటేజెస్ తీసుకోవచ్చండి. అన్ని మ్యాట్రిక్స్ కంపెనీ నుంచి మటుకు మనం విజయవాడ దగ్గర నుంచి లెటర్ పెట్టి అక్కడి నుంచి ఫుటేజ్ కలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
కొన్ని చోట్ల సంఘటన జరుగుతున్నా కూడా మన పోలీసులు స్పందించడం లేదు సీసీ కెమెరా రికార్డు దగ్గరనే.
ఇప్పుడు మటుకు మనకి అంతకుముందు గతంలో ఆ, ఎట్లుందో తెలియదండి. మేము వచ్చిన తర్వాత హండ్రెడ్ కాల్కి వస్తే విత్ ఇన్ అంతకుముందు twenty five minutes half an hour అయ్యేదండి. ఇప్పుడు విత్ ఇన్ టెన్ మినిట్స్ మేము పెట్టుకున్నాం టార్గెట్. హండ్రెడ్ కాల్ వస్తే టెన్ మినిట్స్ లోపల సీన్ లో ఉండేటట్టు ఎంత దూరమైనా కానీ అక్కడ పోయి ఆ సమస్యను పరిష్కరించి అక్కడి నుంచి మాకు ఫో ఫోటోలు అప్లోడ్ చేయడం కానీ, లేదంటే ఆ కంప్లైంట్ తీసుకుని వచ్చి అతని ద్వారా కేసు కట్టించడం కానీ జరుగుతూ ఉంది. దీంట్లో ప్రజలు ఎటువంటి భయాందోళన గురి కావాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు పోలీసు క్విక్ యాక్షన్ అయితే ఉందండి.